TET paper 2 ఇప్పుడు TS TET exam మనకు ఈ నెల 15 నుండి మనకు 18 నుండి 30 వరకు జరుగుతున్న విషయం తెలిసిందే. ఒకసారి కనుక మార్క్స్ స్కోరింగ్ ఎట్లా చేయాలంటే ముఖ్యంగా సైకాలజీ పెడగాజీ సిడిపిలోకి వెళ్ళి మనకు 30కి 30 స్కోర్ చేసుకోవచ్చు. జనరల్గా బిట్స్ ఎట్లా ఫ్రేమ్ చేస్తున్నారు గత పేపర్ల అనాలిసిస్ కనుక చూసినట్టయితే మనం దయచేసి ఒకసారి చూడండి. అంటే మనకు పేపర్ 1 అంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ తీసుకున్నాం, అవి 16, 17 కానీ తీసుకుంటే ఎట్లా వస్తుంది అంటే వికాసం డెవలప్మెంట్కి వెళ్ళి ఆల్మోస్ట్ 12 క్వశ్చన్స్ ఫ్రేమ్ అవుతున్నాయి ఒక పేపర్లో. అదేవిధంగా అభ్యసనంకి వెళ్ళి ఆల్మోస్ట్ ఒక దానిలో 11, ఒక దానిలో 12 ఫ్రేమ్ అయినాయి. పెడగాజీ తీసుకుంటే 7, 8 ఫ్రేమ్ అవుతున్నాయి, 7, 6. తర్వాత పేపర్ 2 చూడండి, మామూలుగా వికాసంకి వెళ్ళి ఆల్మోస్ట్ 10, 10 ఫ్రేమ్ అవుతున్నాయి, 10 బిట్స్ వస్తున్నాయి, 10 క్వశ్చన్స్ ఫ్రేమ్ అవుతున్నాయి. అదేవిధంగా లెర్నింగ్కి వెళ్ళి 9 are 10 frame అవుతున్నాయి. అదేవిధంగా తీసుకుంటే పెడగాజీకి వెళ్ళి 11, 10. సో ఈ రకంగా పేపర్ 2కి సంబంధించిన అనాలిసిస్ ఉంది. సో దయచేసి ఏంటి అంటే మనకిచ్చిన సిలబస్ ప్రకారంగా సో వికాసం ఉంది, డెవలప్మెంట్ ఉంది, లెర్నింగ్ ఉంది, పెడగాజీ ఉంది. సో ఖచ్చితంగా ఆల్మోస్ట్ ఏంటంటే మనకు వికాసంకి వెళ్ళి ఒక్కొక్కసారి పేపర్ 1లో ఎక్కువ వస్తున్నాయి 1 are 2 bits. లెర్నింగ్లో కూడా ఆల్మోస్ట్ లెర్నింగ్ డెవలప్మెంట్లో కామన్ వస్తున్నాయి. పెడగాజీ తీసుకుంటే 7, 6 అట్లా కూడా కవర్ అవుతున్నాయి ప్రీవియస్గా అది. అదేవిధంగా పేపర్ 2లో తీసుకుంటే ఆల్మోస్ట్ ఈక్వల్ వస్తున్నాయి లెర్నింగ్ వికాసం కానీ అభ్యసనం కానీ పెడగాజీ కానీ. కొంచెం కేర్ఫుల్గా ఉంటే 30కి పై 30 కొట్టచ్చు. ఇక చూసుకున్నట్టయితే మరి సిడిపి లోపల ఇళ్ళకి ఎట్లా వచ్చినాయి అనేది దాన్ని తీసుకుంటే సో ప్రీవియస్గా వచ్చిన క్వశ్చన్ పేపర్స్ డెవలప్మెంట్లో గ్రోత్ అండ్ డెవలప్మెంట్ డిఫరెన్సెస్ మీద వచ్చింది. తర్వాత చైల్డ్ రీరింగ్ ప్రాక్టీసెస్ మీద వచ్చింది, పియాజేకి వెళ్ళి వచ్చింది. అదేవిధంగా మామూలుగా మ్యాచ్యూరిటీ, జెనెటికల్ మ్యాచ్యూరిటీ, నియోనేటల్ దానిలోకి వెళ్ళి బిట్ వచ్చింది. అదేవిధంగా మామూలుగా ఎరిక్ ఎరిక్సన్ థియరీకి వెళ్ళి వచ్చింది, డిఫెన్స్ మెకానిజంకి వెళ్ళి వచ్చింది, డెవలప్మెంట్లో అధ్యయన పద్ధతులకు వెళ్ళి వచ్చింది, కోల్బర్గ్ నైతిక వికాస దశల మీద వచ్చింది, వైగాట్స్కి సిద్ధాంతం, ప్రిన్సిపల్స్ ఆఫ్ డెవలప్మెంట్ వికాస సూత్రాలు, అదేవిధంగా క్రాస్ సెక్షన్ ఏవైతే ఉందో లాంగిట్యూడినల్ సెక్షనల్ అప్రోచ్ స్టడీస్ దానిలోకి వెళ్ళి అడిగింది. అప్పుడు ఆ పేపర్లో 12 క్వశ్చన్స్ వచ్చాయి డెవలప్మెంట్కి వెళ్ళి. అది పేపర్ 1 సంబంధించి. లెర్నింగ్ చూస్తే మెమరీ అండ్ ఫర్గెటింగ్కి వెళ్ళి వచ్చింది లెర్నింగ్లో, బండూరా అభ్యసన సిద్ధాంతంకి వెళ్ళి వచ్చింది, స్కిన్నర్ లెర్నింగ్ థియరీకి వెళ్ళి అడిగారు, అభ్యసన బదలాయింపు ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్కి వెళ్ళి వచ్చింది. అదేవిధంగా బహిర్గత ప్రేరణ ఎక్స్ట్రిన్సిక్ మోటివేషన్కి వెళ్ళి వచ్చింది, థార్నడైక్ మామూలుగా లా ఆఫ్ ఎఫెక్ట్కి వెళ్ళి అడిగారు, లెర్నింగ్ నిర్వచనం డెఫినేషన్ పై వచ్చింది, స్కిన్నర్ మామూలుగా ప్రోగ్రామ్డ్ లెర్నింగ్ పైన క్వశ్చన్ వచ్చింది. అదేవిధంగా తీసుకుంటే ప్రజ్ఞా లబ్ధి మీద క్వశ్చన్ వచ్చింది. తర్వాత లెర్నింగ్ డిసబిలిటీస్ పైన అభ్యసన వైకల్యాలపై వచ్చింది, క్రియేటివిటీ పైన కూడా వచ్చింది. సో ఈ విధంగా లెర్నింగ్లో ఈ రకంగా వచ్చాయి. పెడగాజీలో తీసుకుంటే ఆర్టీ 2009 పైన, అదేవిధంగా హెచ్ఎం పోస్టు కావాలంటే పిల్లల సంఖ్య ఎంత ఉండాలనేది వచ్చింది, పీడబ్ల్యూడి యాక్ట్ పైన వచ్చింది.
గ్రూపింగ్ ఆఫ్ చిల్డ్రన్ పైన వచ్చింది. అదేవిధంగా NCF 2000 పై జ్ఞాన నిర్మాణం నాలెడ్జ్ కన్స్ట్రక్షన్ పైన అడిగారు. హైపోథసిస్, టెస్టింగ్ ఆఫ్ హైపోథసిస్ ఏ మెథడ్లో ఉంటుందని అడిగారు. అదేవిధంగా తీసుకుంటే పర్పస్ ఆఫ్ ఫార్మేటివ్ అసెస్మెంట్ మూల్యాంకనం ఏదైతే ఉందో యొక్క వాటిపైన అడిగారు. అంటే ఫార్మేటివ్, సమ్మేటివ్ NCF 2005 దానిపైన రావడం అనేది జరిగింది. ఇంటి భాష ఏది ఉండాలి మామూలుగా మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ అనేది. సో ఈ విధంగా తీసుకుంటే డెవలప్మెంట్కి 12, లెర్నింగ్కి 11, తర్వాత పెడగాజికి 7 క్వశ్చన్స్ వచ్చాయి. అదేవిధంగా ఇంకొకటి కూడా పేపర్ 1 అనాలిసిస్ చేస్తే ఇండ్లకెళ్ళి కూడా ఏంటంటే డెవలప్మెంట్కి 12, లెర్నింగ్కి 12, పెడగాజికి 6 వచ్చాయి పేపర్ 1 సంబంధించి. ఇక ఇక్కడ చూస్తే కోల్బర్గ్ నైతిక వికాసంలో వచ్చింది. హెరిడిటీ, ఎన్విరాన్మెంట్, అనువంశికత పరిసరాలపైన అడిగాడు. Methods of study, introspection method పైన హైలీ సబ్జెక్టివ్ అనే దానిపైన వచ్చింది. గ్రోత్ అండ్ డెవలప్మెంట్ భేదాలు, characteristic, growth is the part of development అనేది అట్లా డిఫరెన్సెస్ అడిగాడు. ఎరిక్ ఎరిక్సన్ మూర్తిమత్వ సిద్ధాంత లక్షణాలకు వెళ్ళి అడిగాడు. తర్వాత మెథడ్స్ ఆఫ్ స్టడీ అబ్జర్వేషన్ ఇచ్చాడు. డిఫెన్స్ మెకానిజంకి వెళ్ళి వచ్చింది. స్టేజెస్ ఆఫ్ డెవలప్మెంట్ అన్వేషకుడిగా మామూలుగా ప్రశ్నించే దశ ఎక్కడ అనేది అడిగాడు. పియాజే స్టేజెస్ ఆఫ్ డెవలప్మెంట్ లోపల formation of hypothesis, testing of hypothesis ఎక్కడే చేస్తారు మనకు తెలిసిందే. పియాజే అనేది 4 దశలు ఉంటాయి. అందులోపల మామూలుగా sensory motor stage, pre operational stage, concrete operation stage, abstract operation stage అనేది మనకు తెలిసిందే. అమూర్త ప్రచాలక దశ లోపల మామూలుగా ఈ హైపాథసిస్ కానీ ఇది కానీ జనరల్గా కాంక్రీట్ వీటిలో వస్తుంది. దయచేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. అదేవిధంగా మోటార్ డెవలప్మెంట్ అనేది which activities helps అనేది ఇచ్చాడు. అదేవిధంగా తీసుకున్నట్టయితే హెరిడిటీ అండ్ ఎన్విరాన్మెంట్ మీద వచ్చింది. మెథడ్స్ ఆఫ్ స్టడీ అటిట్యూడ్ వైఖరుల పైన బిట్ వచ్చింది. అదేవిధంగా లెర్నింగ్ కనుక తీసుకున్నట్టయితే ఇంటెలిజెన్స్ టెస్ట్ పైన క్వశ్చన్ ఫ్రేమ్ అయింది. అదేవిధంగా అభ్యసనం కానిది ఏదని అడిగారు. బాహ్య ప్రేరణకు extrinsic motivation, homework in holding, memory and ఫర్గెటింగ్కి వెళ్ళి వచ్చింది రీకాల్ పద్ధతులపైన. ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్ అభ్యసన బదలాయింపు పైన వచ్చింది. ఫర్గెటింగ్ విస్మృతి పైన వచ్చింది. ఎబ్బింగ్హాస్. బండూరా లెర్నింగ్ థియరీ పైన అడగడం జరిగింది. ఐక్యూ ఎడ్యుకేబుల్ ఎంఆర్ యొక్క ఐక్యూ ఎంత అని అడిగారు. సంజ్ఞానాత్మక కాగ్నిటివ్ పదం పైన వచ్చింది. లెర్నింగ్ రెడీనెస్ అనేది సంసిద్ధత నియమం స్కిన్నర్ నిబంధనం పైన వచ్చింది. Are type of నిబంధనం అంటారు. మానసిక వయసు ఎంఏ పైన క్వశ్చన్ అడిగారు. అటిట్యూడ్ టెస్ట్ 12వది వచ్చింది. ఇక తీసుకున్నట్టయితే పెడగాజీలో బ్రూనర్ థియరీ ఆఫ్ ఇన్స్ట్రక్షన్ పైన క్వశ్చన్ వచ్చింది. కౌన్సిలింగ్లో type, counselling type, non directive type దాని మీద అనిర్దేశక రకం పైన నిర్దేశకం అనిర్దేశకం. ఎన్సిఎఫ్ పైన వచ్చింది 2000 TLP should be teaching learning process అనే దానిపైన అడిగాడు. సిసి ఎప్పుడు అనేది అంటే ముందు అక్కడ ఎప్పుడు అనేది సిసి పైన క్వశ్చన్ వచ్చింది. స్టేజెస్ ఆఫ్ బోధనా దశలపైన క్వశ్చన్స్ వచ్చింది. Preparation of learning plan, pre post interactive phases పైన అడిగాడు. లీడర్షిప్ నాయకత్వం రకాలపైన క్వశ్చన్ వచ్చింది. ఇక పేపర్ 2 తీసుకున్నట్టయితే సిడిపి పేపర్ 2లో ఒక్కొక్క పేపర్ సంబంధించింది. డెవలప్మెంట్కి వెళ్ళి 10 క్వశ్చన్స్ వచ్చాయి, లెర్నింగ్కి వెళ్ళి 9 క్వశ్చన్స్ వచ్చాయి, పెడగాజీలో 11 క్వశ్చన్స్ వచ్చారు. కొంచెం చేంజ్ ఉంది. సో డెవలప్మెంట్ తీసుకుంటే ప్రిన్సిపల్స్ ఆఫ్ డెవలప్మెంట్ మీద క్వశ్చన్ వచ్చింది, కౌమార దశ లక్షణాలపైన వచ్చింది, ఫాదర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ ఆఫ్ డెవలప్మెంట్లో పర్సనాలిటీ, ఫుడ్, హార్మోన్స్ వాటిపైన అడిగాడు. టెంపర్ తాంత్రం మీద వచ్చింది, డిఫెన్స్ మెకానిజం పైన వచ్చింది, పియాజే దశలు, అసిమిలేషన్ దశ, గైడెన్స్ అండ్ కౌన్సిలింగ్ పైన వచ్చింది, కాన్ఫ్లిక్ట్ సంఘర్షణ రకాలపైన అడిగాడు. తర్వాత సంఘర్షణ రకాలపైన methods of study 5 point scale పైన వచ్చింది, కోల్బర్గ్ మోరల్ డెవలప్మెంట్ మీద క్వశ్చన్ అడిగింది. ఇక లెర్నింగ్లో తీసుకుంటే స్కిన్నర్ థియరీ, అది పాజిటివ్ నెగిటివ్ రీఎన్ఫోర్స్మెంట్ అనేది వెరీ ఇంపార్టెంట్, అది దానిపైన ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్ పైన వచ్చింది. Factors of learning, personal environmental, social learning theory Bandura పైన వచ్చింది, లెర్నింగ్ కరువు పైన వచ్చింది, process of learning outcomes, input output process పైన వచ్చింది, మెమరీ ఓవర్ లెర్నింగ్ అతి అభ్యసనం పైన క్వశ్చన్ వచ్చింది, మెమరీ అదేవిధంగా అందులో నిమోనిక్ డివైసెస్ పైన వచ్చింది, కొండ గుర్తుల పైన. సో లెర్నింగ్ పైన ఈ విధంగా 9 క్వశ్చన్స్ వచ్చాయి. ఇక పెడగాజీ తీసుకుంటే NCF 2005 వచ్చింది, TLP పైన వచ్చింది. తర్వాత ఇంటరాక్టివ్ ప్రాసెస్ ICT పైన క్వశ్చన్ వచ్చింది, RT 2009 పైన వచ్చింది, బ్రూనర్ బోధనా సిద్ధాంతం పైన వచ్చింది, TLM వనరుల పైన వచ్చింది, సీక్వెన్స్ ఆఫ్ యాక్టివిటీస్ ఇన్ TLPలో ఏమున్నాయని అడిగారు, లీడర్షిప్లో వచ్చింది. అదేవిధంగా వాట్ టీచర్కి ముఖ్యమైనది ఏంది అని అడిగాడు, ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ పైన CWSN పైన క్వశ్చన్ వచ్చింది. సో ఈ విధంగా పేపర్ 2లో తీసుకున్నట్టయితే డెవలప్మెంట్ పైన 10, లెర్నింగ్లో 9, తర్వాత పెడగాజీలో ఆల్మోస్ట్ 11 క్వశ్చన్స్ వచ్చాయి. ఇక నెక్స్ట్ తీసుకుంటే ఇంకొక పేపర్ 2 తీసుకుంటే డెవలప్మెంట్లో 10 క్వశ్చన్స్ వచ్చాయి, తర్వాత లెర్నింగ్లో తీసుకుంటే 10 వచ్చాయి, పెడగాజీలో కూడా 10. సో ఈ రకంగా ఈక్వల్గా వచ్చింది పేపర్ 2లో. తర్వాత ట్రస్ట్ మిస్ట్రస్ట్ అనేది వచ్చింది, అడోల్సెన్స్ హ్యావిగిస్ట్ థియరీ పైన వచ్చింది, పియాజే లెర్నింగ్ డెవలప్మెంట్, పర్సనాలిటీ ఫ్యాక్టర్స్ పైన వచ్చింది, self control, methods of study వచ్చింది డెవలప్మెంట్ పైన. అదేవిధంగా చామ్స్కీ లాంగ్వేజ్ డెవలప్మెంట్ పైన వచ్చింది, అడోల్సెన్స్ పైన వచ్చింది. ఇక లెర్నింగ్ తీస్తే మెమరీ ఫర్గెటింగ్ పైన ఎబ్బింగ్హాస్ దానిపైన వచ్చింది, motivation, factors of learning, DAT aptitude test పైన వచ్చింది, పావెలోవ్ లెర్నింగ్ థియరీ పైన, థార్నడైక్, స్కిన్నర్ వాటి సిద్ధాంతాల పైన వచ్చాయి, ఇండివిజువల్ డిఫరెన్సెస్ పైన వచ్చింది, బ్రూనర్ అండ్ వైగాట్స్కీ పైన వచ్చింది, రీకాల్ దానిపైన వచ్చింది. ఇక పెడగాజీ తీసుకుంటే RTE, inclusive education, NCF, teaching forceful దానిపైన వచ్చింది, learning environment, child rights, teaching styles పైన వచ్చింది, ఎవాల్యుయేషన్ టూల్స్ పైన వచ్చింది, ఇంక్లూజివ్ లిప్ రీడింగ్ పైన వచ్చింది, గైడెన్స్ కౌన్సిలింగ్ పైన వచ్చింది, సిసి పైన వచ్చింది. సో ఈ రకంగా తీసుకున్నట్టయితే క్వశ్చన్స్లో మనకు లెర్నింగ్ థియరీస్ పైన Pavlov, Thorndike, Skinner, Bruner, Vygotsky, Carl Rogers. అదేవిధంగా ఇంకొక పేపర్లో అబ్జర్వేషన్ స్కిన్నర్, థార్నడైక్, స్కిన్నర్ వచ్చింది. తర్వాత ఈ రకంగా తీసుకున్నట్టయితే లెర్నింగ్ థియరీస్ ఆఫ్ ఏదైనా కానీ అది డెవలప్మెంటల్ కావచ్చు లేకపోతే లెర్నింగ్ థియరీస్ పైన ఇంపార్టెంట్, ఖచ్చితంగా మీరు చూసుకోండి. దాదాపు 7-8 బిట్స్ 6-7 మినిమం 5 to 8 bits వస్తున్నాయి. సో ఈ రకంగా ఇంతకుముందు పేపర్ 2 మనం తీసుకున్నాం. తీసుకుంటే మనకు వికాసంలో అంటే పేపర్ 1 పేపర్ 2లో పేపర్ 1 అయితే 12 12 వచ్చింది వికాసంలో, అభ్యసనం 11 12, పెడగాజీలో 7 8 7 6 పేపర్ 1. పేపర్ 2 తీసుకుంటే ఆల్మోస్ట్ అన్నింటిలో వికాసంలో కూడా 10 వస్తున్నాయి, అభ్యసనంలో 10, తర్వాత పెడగాజీలో. సో దయచేసి ఈ విధంగా ఈ ఇంపార్టెంట్ చాప్టర్స్ మంచిగా చూడండి, కళ్ళు మూసుకొని 30కి బై 30 కొట్టాలి. సో కొట్టాలంటే ఈ రకంగా అన్ని టాపిక్స్ ఏవైతే చూపెట్టామో ఖచ్చితంగా చూడండి, మంచిగా బిట్స్ ఖచ్చితంగా చేస్తారు మీరు. So I wish you all the success అండి. Thank you very much. ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు 9949038628. అదేవిధంగా ఇక్కడ నుంచి మీకు ప్రాక్టీస్ బిట్స్ కూడా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్కి వెళ్ళి తీసుకొని చేయడం అనేది జరుగుతుంది. సో ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్కు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని వేడుకుంటూ thank you అండి. Thank you very much.